హాయ్ అండి అందరికీ. థర్టీ డేస్ థర్టీ టిఫిన్స్లో భాగంగా ఈరోజు నా రెసిపీ వచ్చేసి బియ్యపు రవ్వతో ఉప్మా అండి. ఇందుకోసమైతే కళాయి పెట్టుకొని నూనె వేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, శనగపప్పు, మినపగుండ్లు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసి కరివేపాకు కూడా వేసుకొని వేగనివ్వాలండి. వేగాక ఇప్పుడైతే రెండు కప్పులు అయితే నీళ్ళు పోసుకున్నాను. కొంచెం సరిపడా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మరగనివ్వాలండి. ఇప్పుడు సూపర్ మార్కెట్లో దొరికిన బియ్య బియ్యపు రవ్వనైతే తీసుకున్నాను నేను. ఈ రవ్వ ఉప్మా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. రెండు కప్పులకి ఒక కప్పు బియ్యపు రవ్వ వేసుకున్నాను. రెండు కప్పుల నీళ్ళకి మరుగుతున్నప్పుడు ఇవి వేసుకొని ఇట్లా బాగా ఇట్లా కొత్తకొత్తలాడుతున్నప్పుడు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకోవాలండి. ఇప్పుడైతే పొడి పొడిగా అవుతుంది ఇలా చేస్తే. ఇంకా కొంచెం వాటర్ వేసుకుంటే కొంచెం ముద్దగా అవుతుంది అనమాట. అందుకే నేనైతే పొడి పొడిగా చేశాను. ఇదైతే పాతకాలం నాటి టిఫిన్ కదండి. అమ్మమ్మ అమ్మమ్మ అమ్మ కాలం నాటి టిఫిను. అప్పట్లో బాగా తినేవాళ్ళము. ఇప్పుడు ఎవరు చేస్తున్నారో ఏమో తెలియదు. నేనైతే ఇప్పుడు సూపర్ మార్కెట్లో రవ్వ దొరుకుతుందండి, అందుకే అప్పుడప్పుడు చేస్తూ ఉంటున్నాను. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసి గార్నిష్ చేసేసుకొని తినేయడమండి కలుపుకొని. దీని కాంబినేషన్గా అయితే చిట్టు పొడిమ అయితే వేసుకొని తింటామండి మేమైతే. వెరీ టేస్టీగా ఉంటుంది. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్లేట్లో ప్లేట్లో పెట్టేసుకొని చిట్టుపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తినేయడం అండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.